సిద్ధార్థ కారు దిగి మెల్లగా లోపలికి అడుగు పెట్టేసరికి తల్లి గుమ్మంలోనే ఎదురైంది. ఆమె ముఖంలో మునుపెన్నడూ కనిపించినంత ఆనందం వెల్లివిరుస్తోంది. కొడుకును చూసి సంబరంగా, వచ్చావురా, నీకోసమే ఎదురు చూస్తున్నాను అంటూ పలకరించింది. ఎందుకమ్మా అని అడిగాడు ఆశ్చర్యంగా. ఎందుకైతేనేం గాని ముందు డాక్టర్ గారు ఈ మందులు తీసుకురమ్మంది, తీసుకురా అంటూ కాగితం అందించింది దేవకి. ఎవరికమ్మా మందులు? హరిప్రియకి. అదిరిపడ్డాడు సిద్ధార్థ. తను వెళ్లేనాడే ఒంట్లో బాగాలేదంది, ఏమైంది? అమ్మా, హరిప్రియ లేవడం లేదా? ఆదుర్దాగా అడిగాడు. లేదు, నువ్వు వెళ్ళాక మళ్ళీ మంచం దిగలేదు అంది. ఈరోజు డాక్టర్ శ్రీధర్ గారు చూసి వెంటనే లేడీ డాక్టర్ని పంపారు అంటూ ముసిముసిగా నవ్వింది. తల్లి నవ్వు చూసేసరికి కోపం వచ్చింది సిద్ధార్థకి. దానికి ఒంట్లో బాగాలేకపోతే మీకింత నవ్వుగా ఉందమ్మా అడిగాడు కాస్త కష్టంగానే. నవ్వేరా బాబు, నా ఆనందం సంగతి నీకేం తెలుసు? నేనే కాదు, మీ నాన్నగారు ఇంట దాసీ జనమంతా సంతోషిస్తున్నారు నాకు మనవడు పుడతాడని. తల్లి ఆఖరి మాట వింటూనే ఆనందంతో ఉరకలు వేస్తూ రెండేసి మెట్లకి ఒక్కో అంగ వేస్తూ చిటికలో పైకి చేరుకున్నాడు సిద్ధార్థ. ఎంత శుభవార్త విన్నాను ఈరోజు అనుకుంటూ మెల్లగా హరిప్రియ గది తలుపు తట్టాడు. కళ్ళు మూసుకుని పడుకునుంది హరిప్రియ. హరి! భర్త మధురాతి మధురమైన పిలుపుకు ఉలిక్కి పడింది హరిప్రియ. గబాలన లేచి నిలబడింది. తలుపు దగ్గరగా వేసి ఆమెను అమాంతం ఎత్తి తిప్పి మంచం మీద దింపాడు సిద్ధార్థ. ఎప్పుడొచ్చారు మీరు? మీ లెక్క ప్రకారం ఇంకా నాలుగు రోజులాగి రావాలి కదా అంది ఆశ్చర్యంగా. అవును, పనులైపోయాయి. అక్కడ ఉండబుద్ధి కాలేదు. పైగా నేను కారెక్కుతుంటే ఒంట్లో బాగలేదని చెప్పిన మాట గుర్తుంది. ఇంకక్కడ నిలవలేకపోయాను. రాత్రి బయలుదేరి ఈ టైంకి ఇక్కడికి చేరుకున్నాను. ఆమె పాలభాగం మీద ముద్దు పెట్టుకుంటూ జవాబిచ్చాడు సిద్ధార్థ. మరి స్నానం అది చేయండి, కాఫీ తాగుదురుగాని అంది మెల్లగా లేస్తూ. హరి, నీ కొంట్లో తేలిగ్గా ఉందా? ఓ మాదిరిగా ఉంది. ఇంతకీ ఏంటో ఆ కంప్లైంట్ చెప్పావు కాదు? చిలిపిగా అడిగాడు. హరిప్రియ సిగ్గుతో తలవాల్చుకుంది. హరి, నలతకి కారణం చెప్పమంటే సిగ్గుపడిపోతావెందుకు? అబ్బా ఊరుకోండి అంది సన్నగా. ఊరుకోను, డాక్టర్ దగ్గర తీసుకువెళతాను, చీర మార్చుకో అంటూ ఆమె రెండు భుజాల మీద చేతులు వేశాడు. వద్దులేండి, ఇప్పుడే డాక్టర్ శాంతి గారు వచ్చి చూసి వెళ్లారు. ఏమన్నారు? కొంటిగా అడిగాడు. అతని చూపులో చూపు కలపలేక తల వంచుకుని, మీరు త్వరలో తండ్రి కాబోతున్నారని. హరిప్రియ మాట పూర్తి కానేలేదు, బుగ్గల మీద ముద్దుల వర్షం కురిపించాడు సిద్ధార్థ. శుభవార్త చెప్పడానికి ఇంత సస్పెన్స్ హరి? హరిప్రియ మాట్లాడలేదు. హరిప్రియకి నెల తప్పిందని తెలియగానే పొగలు మంటలు పెట్టినట్లయింది సత్యవతికి. ఆ రోజంతా గదిలోంచి బయటికి రానేలేదు. సాయంత్రానికల్లా మందులు పళ్ళు తీసుకొచ్చాడు సిద్ధార్థ. అందమైన బంతిలాంటి పసిపాపల క్యాలెండరు గదికి నాలుగు పక్కలా తగిలించాడు. హరి, ఇంత అందమైన బలమైన ఆరోగ్యమైన బిడ్డనే కనాలి నువ్వు, లేకపోతే ఊరుకోం సుమా అన్నాడు నవ్వుతూ. హరిప్రియ సిగ్గుపడి, పుట్టేదాకా తెలీదు కదా ఎంత బలంగా ఉంటారో అంది. అదేం లేదు, నువ్వీ మందులు పళ్ళు బాగా తింటుంటే తప్పకుండా పుడతారు, నేను కోరిన విధంగా. భర్త మాటకి నవ్వి ఊరుకుంది.
తోటలోని నారింజ పళ్ళు బుట్టెడు తీసుకొచ్చాడు తోటమాలి. నా నోటికివే బాగున్నాయి అంటూ హరిప్రియ ఆ నారింజలే తినసాగింది. డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం చేస్తూ హరిప్రియ రాలేదమ్మా అని అడిగాడు. అది రాత్రుళ్ళు అన్నం మానేసిందిరా అంది తల్లి కాస్త బాధగానే. దానికి కారణం కూడా గ్రహించకపోలేదు సిద్ధార్థ. మరి ఏం తింటోంది? ఏం తినడం లేదు, గ్లాసుడు మంచినీళ్లు తాగి పడుకుంటోంది. ఇప్పుడైనా కాస్త రోజు సరిగ్గా తినమని చెప్పు, వట్టి మనిషి కాదు కదూ. ఇదిలా నీరసంగా ఉంటే ఆ పుట్టేవాడంత బలంగా ఉంటాడో ఊహించొచ్చా? దేవకి కాస్త కోపంగానే అంది. సిద్ధార్థ చెప్తానన్నట్లు తలాడించాడు. పాపం, అది మరీ నీరసంగా ఉంటోందిరా సిద్ధార్థ. తండ్రి కూడా అదే మాట అనేసరికి హరిప్రియ మీద కోపం వచ్చింది సిద్ధార్థకి. హరి, రాత్రులు ఎందుకు అన్నం మానేశావు? లావెక్కుతానని భయం వేసి ఇలా మాట్లాడితే చివరికి నా చేతిలో దెబ్బలు తింటావు. హరిప్రియ నవ్వి ఊరుకుంది. ఒక రాత్రి వేళ నిద్దట్లో మెలకు వచ్చిన సిద్ధార్థ పక్కన హరి బీతావాహంగా కలవరిస్తున్న పలుకులు విన్నాడు. వద్దు, నా దగ్గరకు రాకు, నా బిడ్డను నాకిచ్చేయ్, నన్ను ముట్టుకోకు, నా భర్తని నన్ను వేరు చేయకు అంటూ ఏడుస్తుంటే హడలిపోయి హరి హరి అని మెల్లగా పిలిచాడు సిద్ధార్థ. అతి కష్టం మీద కళ్ళు తెరిచిన హరి భర్తను చూసి పెద్దగా ఏడవసాగింది. హరి, ఏడవకు, పీడకలలేమన్నా వచ్చాయా అని అడిగాడు. అవును అన్నట్లు తలాడించింది హరి. ఏంటది? ఎవరో వ్యక్తి నా చేతిలోని పిల్లాన్ని దూరంగా గిరాటేసి నన్ను లాక్కుపోతున్నాడు. మీరు మేడ మీద అలా దీనంగా నిలబడి చూస్తున్నారు. అబ్బా, ఎంత దౌర్భాగ్యపు కలో మీకు చెప్పలేను వణుకుతూ అంది హరి. ఆ వ్యక్తితో నీకెంత మునుపు పరిచయంగాని స్నేహంగాని ఉందా? సాలోచనగా అడిగాడు. లేదు, అసలు ఆ వ్యక్తిని నేనింతవరకు చూడలేదు చప్పునంది హరి. సిద్ధార్థ క్షణం ఆలోచించి నీకు ఆ వ్యక్తి గుర్తుంటే స్కెచ్ గీ అన్నాడు కుర్చీలో కూర్చుంటూ. హరిప్రియ లేచి గబగబా వేసింది బొమ్మ. వేసి సిద్ధార్థకే ఇచ్చింది. అది పరీక్షగా చూసి తన జేబులో పెట్టుకున్నాడు. మిగిలిన రాత్రంతా ఆమెను దగ్గరకు తీసుకుని పడుకున్నాడు సిద్ధార్థ. ఆ రోజు హరిప్రియకి జ్వరంగా ఉంది, లేవలేదు. సిద్ధార్థ ఒక్కడే ఖిన్నవదనంతో కిందకు దిగొచ్చాడు. గబగబా మొహం కడుకుని డాక్టర్కి ఫోన్ చేయాలని అతని తహతహ. డైనింగ్ టేబుల్ పక్క నుంచి వెళుతూ అక్కడ కాఫీలు తాగుతున్న సత్యవతిని, మిలిటరీ దుస్తుల్లో ఉన్న వ్యక్తిని చూసి మౌనంగానే చూడనట్లు వెళ్ళిపోయాడు సిద్ధార్థ. అతని మనసంతా హరిప్రియ మీదనే ఉంది. ముఖం కడిగి యువతలకొచ్చేసరికి ఇంకా అక్కడే ఉన్నారా ఇద్దరు? హరి లేవలేదా? ఆశ్చర్యంగా అడిగింది తల్లి. లేదు, దానికి ఒళ్ళు తెలియని జ్వరం. ఆ మాట వింటూనే గబగబా పైకి వెళ్ళింది దేవకి. దుప్పటి కప్పుని పడుకున్న హరిప్రియ నుదుటిపైన చేయి వేసి వెనక్కు లాక్కుని గబగబా కిందకు దిగొచ్చింది. అబ్బా, ఒళ్ళు పేలిపోతోంది. ఇప్పుడు డాక్టర్ శ్రీధర్ గారు వస్తారు కదా, ఆయన రాగానే చూపించు. కడుపుతో ఉన్నదానికి అంత జ్వరం రాకూడదు అంది కంగారుగా.
తల్లి మాటకి మరింత బేజారెత్తిపోయాడు సిద్ధార్థ. పైకి పోతుంటే కాఫీ తాగి వెళ్ళు అంది దేవకి. విధిలేనట్లు డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చాడు. ఈయన మా బావ సుందర్రావు అంది సత్యవతి పరిచయం చేస్తూ. ఆ వ్యక్తి నమస్కారం చేశాడు. ఈయన సిద్ధార్థ గారు నవ్వింది సత్య. అతను మందహాసం చేశాడు ఆ మాటకి. కాఫీ తాగుతూ పరీక్షగా చూశాడు సిద్ధార్థ. అలా చూస్తూనే ఇతన్నెక్కడో చూసిన గుర్తు ఎక్కడా అన్న మీమాంసలో పడిపోయాడు క్షణకాలం. ఆ తర్వాత పోదు దీనికోసం బుర్ర బద్దలు కొట్టుకోవాలా అనుకుని పైకి వెళ్ళిపోయాడు. హరి, లేచి మొహం కడుక్కుంటావా అని పిలిచాడు మెల్లగా. కడుక్కుంటానన్నట్లు తల ఊపింది, కానీ లేవలేదు. పని మనిషి చేత నీళ్లు పంపింది దేవకి. సిద్ధార్థ లేవదీసి కూర్చోబెట్టి మొహం కడిగించాడు. కాఫీ తాగమని ఎంత బలవంతం చేసినా తాగలేదు హరి. వంట మనిషి కిట్టు టిఫిన్ తేవడం చూసి అమ్మాయి లేదా అని అడిగాడు రాఘవేంద్ర ప్రసాద్. లేవలేదండి అయ్యగారు, బోల్డు జ్వరమన్నారు అమ్మగారు వినయంగా జవాబిచ్చాడు కిట్టు. ఆ మాట వినేసరికి చూక్కుమంది రాఘవేంద్ర ప్రసాద్కి. అయ్యో లేవలేని మనిషి, డాక్టర్కి ఫోన్ చేయాలా అని అడిగాడు ఆదుర్దాగా అటు దేవకొస్తే. చెప్పానిప్పుడు మీకోసం డాక్టర్ ఎలాగో వస్తారు కదా అని వాడు ఊరుకున్నాడు. ఏదో తిన్నాననిపించి చేయి కడుక్కున్నాడాయన. డాక్టర్ శ్రీధర్ కారు గుమ్మం దాగింది. పైనుంచి చూసిన సిద్ధార్థ గబగబా దిగొచ్చి, నా మిస్సెస్ను చూడండి డాక్టర్, ఒకసారిగా విపరీతమైన జ్వరంతో బాధపడుతోంది. వెంటనే శ్రీధర్ పైకొచ్చాడు. మీరన్నట్లు చాలా జ్వరమే ఉంది, ముందు టాబ్లెట్స్ తీసుకోండి అంటూ రాసిచ్చి ఎవరినైనా ఆసుపత్రికి పంపితే నేను మందు పంపిస్తాను అన్నాడు శ్రీధర్. సిద్ధార్థ మందులు కొనడానికి వెళ్ళిపోయాడు దేవకిని హరిప్రియ దగ్గరుంచి. కిటు, మరో రెండు కూరలు ఎక్కువ చేయి, మా బావగారు వచ్చారు. సత్యవతి మాట విని అలాగే అన్నట్లు తల ఊపాడు కిట్టు. మేడ మీద వరుస గదుల్లో ముందు గది సత్యవతిది, ఒక గది తర్వాత గది సిద్ధార్థది. సిద్ధార్థ గదిని ఆనుకునుంది హరిప్రియ గది. సిద్ధార్థ గదికి హరిప్రియ గదికి మధ్య తలుపుంది. సామాన్యంగా అది వేయదు హరిప్రియ, తీసే ఉంచుతుంది, లేదా ఓరగానైనా వేసుంటుంది. సత్యవతి గది పక్క గది ఖాళీగా ఉంది. అయితే ఆ గది నుంచి సిద్ధార్థ గది దానికి ఆనుకునే ఉన్న మధ్య ద్వారం లేదు, గోడ పూర్తిగా ఉంటుంది. రెండేసి గదులకి మధ్య తలుపు చొప్పున కట్టించిన భవంతది. జంటలుగా ఏర్పాటు చేసిన ఆ గదుల్లో ఎదుటి వైపున్నవన్నీ ఖాళీగానే ఉంటాయి. ఎవరైనా అతిథులొస్తే ఉపయోగిస్తారు. కింద గదుల్లో రాఘవేంద్ర ప్రసాద్, మరో గదిలో దేవకి, దేవకి తాలూకా బంధువులొచ్చినా కింద గదిలో ఇస్తారు. సిద్ధార్థ ఫ్రెండ్స్ ఎవరన్నా వస్తే పై గదులు వాడతారు, లేకపోతే తాళాలే వేసి ఉంటాయి. పది నిమిషాల్లో అటు శ్రీధర్ పంపిన మందు, ఇటు సిద్ధార్థ తెచ్చిన మందు రెండూ అందాయి. మా బావ మిలిటరీ ఉద్యోగం వదులుకుని వచ్చాడు, ఒక నెలపాటు ఉంటాడు మన ఇంట్లో అంది సత్యవతి సిద్ధార్థతో. సరే అన్నట్లు తల పంకించి ఊరుకున్నాడు. జేబులో నుంచి పర్సు తీయబోతుంటే డైరీ కనిపించింది. అందులో ఏదో రాయాలని బయటకు తీసి అందులో హరిప్రియ వేసిన బొమ్మ చూసి ఉలికిపడ్డాడు.
గబుక్కున సోఫాలో కూర్చుని సిగరెట్ తాగుతున్న సుందర్రావు కేసి దృష్టి సారించాడు. హరిప్రియ పది రోజుల కిందట అర్ధరాత్రి వేసిన బొమ్మలో సుందర్రావు పోలికలు స్పష్టంగా ఉన్నాయి. కలలో కనిపించిన వ్యక్తిని రేఖామాత్రంగా వేసిన హరిప్రియ ఆనాడు చెప్పిన మాటలు కూడా బాగా గుర్తున్నాయి సిద్ధార్థకి. తనే ఇంత మట్టుకి సుందర్రావుని చూడలేదు. హరిప్రియ అతన్ని చూసింది అనుకోవడానికి వీల్లేదు. పైగా ఎక్కడన్నా చూసింది అనుకోవడానికి కూడా వీల్లేకుండా సుందర్రావు మొన్ననే మిలిటరీ నుంచి వచ్చాడని సత్య చెబుతోంది. కనుక హరిప్రియ నాకు ఈ కొత్త వ్యక్తితో పరిచయం లేదు అని స్పష్టంగా చెప్పింది. నిజమై ఉండాలి. పది రోజుల తర్వాత ఆమె చిత్రానికి ప్రాణం పోసుకుని ఎదురైనట్టే ఆమె కల కూడా నిజమైతే ఈ దౌర్భాగ్యుడు హరిని ఇంకా ఆలోచించలేకపోయాడు. ఇతని రాక ఏ విష పరిణామాలకి దారితీయదు కదూ. అతనిలో రేగిన కలవరాన్ని అణుచుకుంటూ పైకి వెళ్లి హరి పక్కనే కూర్చున్నాడు. ఏమైనా చిగురుటాకు లాంటి హరిప్రియని జాగ్రత్తగా చూసుకోవాలి అన్న నిర్ణయానికి వచ్చాడు సిద్ధార్థ. మెల్లగా కళ్ళు తెరిచి చూసింది హరి. మందు వేసుకుని కాఫీ తాగు హరి అన్నాడు సిద్ధార్థ ఆమెను లేవదీసి. నాకేంటో భయంగా ఉందండి, దీనంగా భర్తకేసి చూసంది హరి. భయం దేనికి హరి, మేమంతా ఉన్నాం కదా. హరిప్రియ మాట్లాడలేదు. ఆ జ్వరం రెండో రోజుకి కాస్త నార్మల్కొచ్చింది. మూడో రోజు పద్యం తింది. నాలుగో రోజు కాస్త తనంతట తానే లేచి మొహం కడుక్కుంది హరిప్రియ. దుష్పరిణామాలు జరగకుండా అంతటితో వదిలినందుకు మనసులోనే సంతోషించాడు సిద్ధార్థ. ఆ రాత్రి మామూలుగా ఎనిమిది గంటలకి వెళ్లి ఇంటికొచ్చిన సిద్ధార్థకి పైన సత్యవతి గదిలోంచి మాటలు వినిపిస్తుంటే టక్కున ఆగిపోయాడు. మీ ఆయన మళ్ళీ పెళ్లి చేసుకున్నాడన్నావు, ఏది ఆ అంతఃపురకాంత నాలుగు రోజులైనా కనిపించిందే? సుందర్రావు ప్రశ్న. ఆవిడ గారికి కడుపులే, జ్వరం లేవడం లేదు. తగ్గిందా? ఆ ఏది ఒకసారి నీ గదిలో పిలుచుకురా చూస్తాను నీ చెల్లెల్ని. సరేలే, ఆ మహానుభావుడు ఊరుకుంటాడా? పరాయివాడెవడన్నా ఆమె గారిని చూస్తేనే చాలు ఒంటిన తేళ్లు జెరులు పాకినట్లుంటాయి ఆయన గారికి. అలాంటిది ఈ గదిలో నువ్వు చూడ్డానికి పిలిపించావని తెలిస్తే నిన్ను నన్ను తవ్వి పాతి పెడతాడు. అబ్బా, అంత అందమైందా? అందుకేగా మురిపాం. అయితే తప్పకుండా చూడాల్సిందే ఎలాగైనా. వీలు చూడు. ఏడ్చినట్టుంది, నీకు కూడా దాన్ని పిచ్చి పట్టుకుందేమిటి? విసుగ్గా అడిగింది సత్య. పిచ్చేముందే సత్య, అందమైన వారిని చూడాలనుకోవడం తప్ప. సిద్ధార్థ చెయ్యి కోపంతో బిగుసుకుంది. ఒక్కొక్క మాట వింటున్న కొద్దీ భగభగ మండిపోసాగింది. ఇంకా నిలబడలేక కోపాన్ని అదుపులో ఉంచుకుని గదిలోకొచ్చేశాడు. హరిప్రియ ఏదో పుస్తకం చదువుకుంటూ పడుకునుంది. ఆమె గది తలుపు గడియవేసి లేదు. హరి, తలుపు గడియవేసుకుని పడుకుంటూ ఉండు అన్నాడు మెల్లగా. నిద్రపోలేదు, మీరు రావాలి కదా అని తీసుంచాను. నేనొస్తే మెల్లగా తడతానులే, డ్రెస్సు మార్చుకుంటూ అన్నాడు. ఆ మాట ఎందుకన్నాడో అర్థం కాక అటే చూస్తుండిపోయింది హరిప్రియ. డాక్టర్ శ్రీధర్ రోజు ఇంజెక్షన్ ఇచ్చి వెళుతున్నాడు. హరిప్రియ కూడా మర్నాడు మామూలుగా మేడదిగొచ్చింది. అప్పటికి సత్య సుందర్రావులు లేవనేలేదు. ఆమె వెనకే సిద్ధార్థ లేచాడు. ఇద్దరూ ఒక్కసారే దంతధావనం కానిచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కాఫీ తాగి వెంటనే స్నానాలు కూడా చేసి వెళ్ళిపోయారు ఒకరి తర్వాత ఒకరు.
ఆ రోజు బయటికి వెళ్లకుండా తన గదిలోనే పని చూసుకుంటున్నాడు సిద్ధార్థ. అతనితో పాటే కాగితాలు చూస్తూ, లెక్కలు వేస్తూ, మధ్య మధ్య సలహాలిస్తూ హరిప్రియ కూడా అక్కడే ఉంది. టైం పన్నెండయింది. పని పూర్తయిపోయింది హరిప్రియ సహాయంతో. దానికి ఎంతైనా పొంగిపోయి అందుకే అన్నారు కరణేషు మంత్రి అనంటూ హరి బుగ్గ మీద చిటుకు వేశాడు సిద్ధార్థ. పదండి భోజనానికి అంది హరి నవ్వుతూ. మెల్లగా దిగుమరి అన్నాడు ప్రేమగా భుజం మీద చేయి వేసి. పర్వాలేదులేండి, ముందు మీరు నడవండి అంటూ అతని చేయి తీసేసింది హరి. ముందు సిద్ధార్థ, వెనక హరిప్రియ రావడం దూరం నుంచే గమనించాడు సుందర్రావు. కళ్ళజోడు తీసి పెట్టుకున్నాడు చటుక్కున హరిని చూడాలని. సుందర్రావు రావడం గాని అతని విషయాలు గాని ఎవరూ చెప్పలేదు హరిప్రియకి. డైనింగ్ టేబుల్ దగ్గరున్న నూతన వ్యక్తిని చూసి కాస్త త్రొట్టుపడింది. ముందు సుందర్రావు, అతని పక్కన సత్యవతి, ఆమె పక్కన సిద్ధార్థ, అతని పక్కన హరి, ఆమె పక్క దేవకి కూర్చున్నారు వరుసనే. హరిప్రియ తల వంచుకునే కూర్చుంది. కూరలవి అందరితో పాటు హరిప్రియకి వడ్డించిపోతే, వద్దుకిట్టు, కొద్దిగా నిమ్మకాయ గాని ఉసిరికాయ గాని వెయ్యి అంది హరిప్రియ చేయి అడ్డం పెట్టి. సుందర్రావు నోరు వెళ్లబెట్టి హరిప్రియనే చూడసాగాడు. అబ్బా, ఎంత అందంగా ఉంది, చక్కనమ్మ చిక్కిన అందమే అన్నట్లు జ్వరపడి లేచినా చాలా అందంగానే ఉంది అన్నట్లు హరి, ఈయన మా బావ సుందర్రావు, మిలిటరీలో పెద్ద ఉద్యోగం చేసి ఎందుకో మానొచ్చేశాడు అంది సత్య. హరిప్రియ నమస్కరించి ఊరుకుంది. బావా, ఈవిడి గారు నా సవతి, పేరు హరిప్రియ, నాకు చెల్లెలు గనక నీకు మరదలే అంది సత్యవతి నవ్వుతూ. సుందర్రావు నవ్వి, అవును, అనుకోకుండా చాలా చక్కని మరదలను చూశాను అన్నాడు. సిద్ధార్థకి ఒళ్ళు మండిపోయింది. అయినా తమాయించుకున్నాడు. హరిప్రియ సుందర్రావుని మళ్లీ చూడకుండానే గబగబా రెండు ముద్దలు కాస్త నిమ్మకాయ ఊరగాయతో తింది. అత్తయ్యగారు, నాకు చింతకాయ పచ్చడి ఉసిరికాయ పచ్చడి చేయించి పెట్టండి, పుణ్యం ఉంటుంది అంది నవ్వుతూ హరిప్రియ. అలాగే తల్లి, రాత్రికి చేయిస్తాను. మరీ రెండు ముద్దలే తిని ఊరుకుంటున్నావు, ఆ నిమ్మకాయ వేసుకుని మరో నాలుగు ముద్దలు తినరాదా, రాత్రికి భోజనం ఎలాగూ చేయడమే లేదు అంది దేవకి. హరిప్రియ నవ్వి ఊరుకుంది. మీ చెల్లెలికి వేవిళ్ళేమిటి తెలియనట్లే అడిగాడు సుందర్రావు. మరే నాలుగో ఐదో అంది రాని నవ్వు నవ్వుతూ సత్య. కంగ్రాచులేషన్స్ తమ్ముడు నవ్వుతూ సిద్ధార్థతో అన్నాడు సుందర్రావు. సిద్ధార్థ కూడా రాని నవ్వు నవ్వాడు సభ్యత కోసం. నీ తిండైతే లే హరి, ఊరికే చెయ్యి ఎండబెట్టుకోకు అన్నాడు సిద్ధార్థ. ఆ మాట అన్నదే తడువు బతుకు జీవుడా అన్నట్టు లేచింది హరిప్రియ. తనామె చూడ్డం సిద్ధార్థకంత ఇష్టం లేదని గ్రహించాడు సుందర్రావు. మెల్లగా మామగారి గదిలోకొచ్చి భోంచేశారా మామయ్యగారు అంది హరిప్రియ. ఐదారు రోజులకు పలకరించిన కోడలను చూసి, ఏమ్మా ఒంట్లో తేలిగ్గా ఉందా అని అడిగారు ఆప్యాయంగా రాఘవేంద్ర ప్రసాద్. తేలిగ్గానే ఉంది అంది నవ్వుతూ హరిప్రియ. బాగా చిక్కిపోయావు, మందులవి వాడు తల్లి అన్నాడు కాస్త కంగారుగానే. కాసేపు ఆ కబురు ఈ కబురు చెప్పి పైకి వెళ్ళిపోయింది హరిప్రియ. అప్పటికి భోజనం చేసి సిద్ధార్థ పైకొచ్చాడు. నిద్రపోకు హరి అన్నాడు మంచం మీద పడుకోవడం చూసి.
డాక్టర్ శ్రీధర్ హస్తవాసి ప్రభావమో మందుల మహత్యమో రాఘవేంద్ర ప్రసాద్ కాస్త మంచం మీద నుంచి తనే లేవగలుగుతున్నాడు. హరిప్రియ శ్రద్ధగా డాక్టర్ చెప్పినట్లే చేయిస్తుంటే కొద్దిగా లేచి గదిలో అడుగు వేయడం సాగించసాగాడు కూడా. కానీ అది ఎవరికీ చెప్పలేదు. హరిప్రియకి మాత్రం తెలుసు. మామగారి కోరిక మేరకు ఎవరికీ చెప్పలేదు ఆమె కూడా. సుందర్రావు వచ్చి పదిహేను రోజులైంది. ఈ పదిహేను రోజుల్లో హరిప్రియ అతన్ని సరిగ్గా గమనించలేదు. ఒంటరిగా వస్తుందేమో అన్నాల దగ్గర పలకరించాలి అనుకున్నాడు. కానీ భర్తతో వచ్చి రెండు ముద్దలు తిని అతనికంటే ముందే పైకి వెళ్ళిపోతుంది. భర్త లేని టైంలో తలుపు గడియ వేసుకుని ఉంటుంది. తలుపు కొట్టి పిలిస్తే ఏమనుకుంటుందో, సత్య ఏం పెడార్థాలు తీస్తుందోనని జంకి మినకుండిపోయాడు సుందర్రావు. మామూలుగా పని చూసుకుని బయట నుంచి లోపలికి అడుగు పెడుతూ పక్కగా చేరి కిట్టు రాములు గుసగుసలాడుకోవడం వింటూ ఆగిపోయాడు సిద్ధార్థ. సత్యవతమ్మ గారు వారి బావగారు రాత్రులు ఒకే గదిలో పడుకుంటున్నారంటగా. మరే నేను చాలాసార్లు చూశాను. అయినా పెద్దోరి వ్యవహారాలు మనకెందుకులే, బయట అనమాక, వింటే మనల్ని చావగొడతారు కిట్టు భయంగా అన్నాడు. ఈ మాట భర్త గదిలోంచి వస్తున్న దేవకి కూడా వింది. సిద్ధార్థ శబ్దం చేయకుండా బయటకు వెళ్ళిపోయి అప్పుడే వస్తున్నట్లు బూట్లు టకటకలాడించాడు. అతని రాక గమనించి చెరో పక్కకి తప్పుకున్నారు కిట్టు రాములు. దేవకి మెల్లగా ఈ సమాచారం భర్త చెవిన వేసింది. రాఘవేంద్ర ప్రసాద్ విని ఊరుకుంటే మరింత ఆశ్చర్యపోయింది దేవకి. మనకెందుకులే పోదు అన్నాడు చివరికి తేల్చివేస్తూ. అంతటితో ఆ గొడవ ఆగిపోయింది. మరో రెండు రోజులకు ఉదయం సత్య సినిమాకు వెళదాం ఈరోజు సిద్ధార్థ మాటకి సరే అన్నట్లు తలాడించింది సత్యవతి. హరి, సినిమాకు వెళదాం, రెడీగా ఉండు పైకి రాగానే అన్నాడు సిద్ధార్థ. క్షమించండి, నేను రాను, మీరు సత్య వెళ్ళిరండి. ఆ మాటకి తెల్లబోయాడు సిద్ధార్థ. అదేం హరి, చాలా రోజులైంది కదా చూసి. ఏమో రావాలని లేదు అంది ముభావంగా. అనవసరంగా హరిని ముందు అడగకుండా సత్యతో చెప్పినందుకు తనలో తానే విచారించాడు సిద్ధార్థ. మాటని తిరిగిపోలేక సత్యతో సినిమాకు బయలుదేరాడు తప్పదన్నట్లు. నువ్వు వెళ్ళలేదేమే అని అడిగింది ఆశ్చర్యంగా దేవకి. వెళ్లాలనిపించలేదు అత్తయ్య అంటూ తన గదిలోకి వెళ్లి తలుపు గడియ వేసుకుంది. సుందర్రావు తిరిగి తిరిగి ఇంటికొచ్చేసరికి ఎనిమిదిన్నర అయింది. హరిప్రియ తన గదిలో బొమ్మలు వేసుకోవడంలో నిమగ్నమైంది. సుందర్రావు వచ్చే వాళ్ళకి ఇంట్లో హరిప్రియ ఉంటుంది గదిలో. ఈ మాట గుర్తురాగానే కలవరం కలిగింది సిద్ధార్థకి. సత్య, నాకు ఈ సినిమా బోరుగా ఉంది, నేను వెళ్ళిపోతాను, నాతో వస్తావా, పిక్చర్ శాంతం చూస్తావా అని అడిగాడు కణతలు రుద్దుకుంటూ. డబ్బెట్టొచ్చి మధ్యలో పోవడం దేనికి, మీకు బాగుండకపోతే మీరు వెళ్ళండి, నేను చూసి రిక్షాలో బయలుదేరొస్తాను అంది సత్యవతి. సరే అన్నట్లు తల ఊపి బయటకొచ్చాడు సిద్ధార్థ. తిన్నగా ఇంటికొచ్చి పైకి వెళ్ళిపోయాడు. హరిప్రియ గది తలుపు వేసే ఉంది. హరి భర్త పిలుపు విని తలుపు తీసి అప్పుడే సినిమా వదిలారా అని అడిగింది ఆశ్చర్యంగా. అంటూనే చేతి వాచి చూసుకుని ఇంకా తొమ్మిది కాలేదుగా. అవును, నాకు ఆ సినిమా బాగుండుకొచ్చేశాను, సత్య చూస్తూనే ఉంది. సిద్ధార్థ వెనకే పైకొచ్చిన సుందర్రావు సినిమా వదలకుండానే వచ్చేశారే అని అడిగాడు. సత్య థియేటర్ దగ్గరే ఉంది, హరి రాలేదసలు, నాకు నచ్చుకొచ్చేశాను అన్నాడు హాలు పేరు చెబుతూనే సిద్ధార్థ.
చిన్న మరదలు సినిమాకు వెళ్లలేదన్నమాట ఆశ్చర్యంగా అడిగాడు సుందర్రావు. అనవసరంగా మంచి ఛాన్స్ పోగొట్టుకున్నాను. హరి సినిమాకి వెళ్లలేదని తెలిస్తే కాసేపు కబుర్లు చెప్పేవాణ్ణి కదా పైకొచ్చి అని బాధపడ్డాడు మనసులో. సుందర్రావుకి హరిప్రియ ఇంట్లో ఉందని తెలియలేదు పాపం. తెలిస్తే గదిలో చేరి కబుర్లు మొదలుపెట్టేవాడే అని గ్రహించాడు సిద్ధార్థ. పాపం సత్య ఒక్కర్తి రావాలి అంటూనే మేడ మీదకి వెళ్ళిపోయాడు సుందర్రావు. ఆ తర్వాత సుందర్రావే సత్యవతిని కూడా తీసుకునొచ్చాడు. మర్నాడంతా టిఫిను కాఫీలు సేవించడానికి డైనింగ్ టేబుల్ చుట్టూ చేరారు సిద్ధార్థతో సహా. ఇంకా రానిది హరిప్రియ మటుకే. ఈసారి ప్రియ మామూలుగా దంతధావనం కానించి పైకి వెళ్ళిపోతుంటే హరి సిద్ధార్థ పెట్టిన కేకకి ఉలిక్కిపడి మెల్లగా దగ్గరకొచ్చింది. ఇక్కడ మేము ఇంతమంది ఉంటే చూడనట్లే పైకి వెళ్ళిపోతావు, నీకంత నిర్లక్ష్యం? తీక్షణంగా అడిగాడు సిద్ధార్థ. ఆ కంఠంలోని తీవ్రతకు హడలిపోయింది హరి. నా కొంట్లో ఎందుకు అంత బాగాలేదు, కాఫీ తాగనని కిట్టుకు చెప్పి ఆ మాట అక్కడ చెప్పమని కూడా అతనికి చెప్పి పడుకుందామని వెళుతున్నాను కాస్త భయంగానే చెప్పింది హరిప్రియ. చిత్తం బాబుగారు, ఇందాక రెండుసార్లు వాంతి చేసుకున్నారు, కాఫీ తాగాలని లేదు, నాకు కళ్ళు తిరుగుతున్నాయని చెప్పారండి చిలకలా పలికాడు కిట్టు. ఆ మాటకి కాస్త మనసులో బాధపడినా పైకి హరి, ఈ రోజు నుంచి ఉదయం కాఫీలు టిఫిన్స్ రెండు పూట్ల వంట అన్నీ నువ్వే చెయ్యాలి, ఈ క్షణం నుంచే కిట్టుని మానిపించేస్తున్నాను గంభీరంగా ధ్వనించిన అతని కంఠంలో స్ఫురించిన ఉత్తర్వుకు అలాగే అన్నట్లు తల ఊపింది హరిప్రియ. వింటున్న వారంతా తెల్లబోయారు. ముఖ్యంగా కిట్టు ఏడవడానికి సిద్ధంగా కనిపించాడు. అదేంటి బాబుగారు, నేను ఎన్ని సంవత్సరాల నుంచో ఈ ఇంటిని నమ్ముకునున్నాను. ఈనాడు ఇంత హఠాత్తుగా మీరు పనిలోంచి తీసేస్తే నా గతేం కావాలి అని అడిగాడు రుద్దకంఠంతో. ఆ మాట వింటూనే రెండు వంద రూపాయల నోట్లు జేబులోంచి తీసి మరో చోట పనిచూసుకో కిట్టు, అందాక ఈ రెండు వందలతో గడుపుకో అన్నాడు తన మాటకి తిరుగులేదన్నట్లు. నా వల్ల అపరాధం ఏం జరిగింది బాబు? కోపం ఆపుకుంటూ అడిగాడు కిట్టు. నీ వల్ల అపరాధాలేం జరుగుతాయి కిట్టు, అలాంటివేవి మనసులో పెట్టుకోకు. ఆడవాళ్ళేని ఇల్లు కాదుగా మాది. ఈ ఇంట్లో నేనేం చెప్తే అదే చెయ్యాలి. వంట పనంతా ఈ క్షణం నుంచి హరిప్రియదే. ఎప్పట్లాగే అంతా ఏడున్నర అయ్యేసరికి టిఫిన్లకి, పన్నెండు అయ్యేసరికి భోజనాలకి, రోజు ఏ టైంకి ఎలా వస్తున్నారో అంతా అలాగే వచ్చి తిని వెళ్ళండి. గదుల్లోకి తెప్పించుకోనక్కర్లేదు ఎవరు. తర్వాత ఇంకో విషయం రామి, ఈ రోజు నుంచి ఈ గదుల్లోకి ఊడవడానికి రానక్కర్లేదు. అంట్లవి బయట మామూలుగా చేసే పనులు చేసి వెళ్ళిపోవచ్చు. జీతం తగ్గించను. సత్యవతి గది, ఆమె బావగది సత్య శుభ్రం చేసుకుంటుంది. నా గది, నాన్న అమ్మల గదులు, నీ గది హరి నువ్వే ఊడ్చి శుభ్రం చెయ్యాలి. ఇందులో ఏది లోపం జరిగినా ఎవరిని, ముఖ్యంగా హరి నిన్ను అసలూరుకోను. చేస్తాను, దేనికి లోటు చేయను అంది హరి బెత్తరపోతూ. కొడుకు మాటలు వింటూ మాన్పురడిపోయింది దేవకి. వీడికి పిచ్చెక్కలేదు కదా అని కూడా అనుకుంది. ఇదేం పనిరా, దానికి ఇప్పుడు ఆరో నెల, అసలే సరిగ్గా ఒళ్ళు బాగుండి ఏడుస్తోంది. ఈ చాకరీ అంతా అంటకట్టడం ఏం బాగుంది?
పర్వాలేదులేండి అత్తయ్య గారు, లోకంలో కడుపుతో ఉన్న ఆడవాళ్ళందరూ పనులు మాని కూర్చుంటున్నారా? చేస్తానులేండి అంది సర్ది చెప్తూ హరి. ఏమో తల్లి, నాకేమీ అంతుచిక్కడం లేదు అంటూ భర్త గదిలోకి వెళ్ళిపోయింది దేవకి కాఫీ తాగిన వెంటనే. తూచా తప్పకుండా భర్తకు వినిపించింది దేవకి. ఆ మాటలు వింటూ చాలా బాధపడ్డాడు రాఘవేంద్ర ప్రసాద్. కొడుకు రాగానే పోనీ ఆ అంట్లు కూడా దాంచేతే తోమించు నాయనా అన్నాడు కోపం బాధ ముంచుకురాగా. అవసరం వస్తే అది చేస్తుంది తెగేసినట్లు చెప్పాడు సిద్ధార్థ. చేస్తుందిలే, ఎందుకు చేయదు? మీ అమ్మ కాపురానికి వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు గిద్దెడు బియ్యం వండి ఎరగదు. నేను ఏ పని దానిచేత చేయించలేదు కాస్త కష్టంగానే అన్నాడు రాఘవేంద్ర ప్రసాద్. నేను అమ్మని చేయమనలేదే, నా భార్యని చేయమన్నాను. అదే పాపం లేవలేని మనిషి, దాన్ని చంపకు. మరేం పర్వాలేదు, మీ తరం వేరు మా తరం వేరు. ఉన్న నలుగురు మనుషులకి వంట మనుషులు ఎందుకు అసలు? అందుకే హరిని చేయమన్నాను. మన వంశం ఏమిటి? రాజవంశం. ఏనాడు ఇంటి కోడళ్ళు చీపుళ్ళు పట్టి ఎరగరు దుగ్ధగా అన్నాడు రాఘవేంద్ర ప్రసాద్. అవన్నీ వెనక జమీలున్నప్పుడు ఆ దర్జాలు ఆ వ్యవహారాలు అన్నీ సాగాయి. ఇప్పుడు గవర్నమెంటు అన్నీ రద్దు చేసింది, అది మీకు తెలుసు. అలాంటప్పుడు లేని భేషజాలెందుకు? పేర్లు హోదాలు రద్దు చేసినా మన ఆచారాలు సాంప్రదాయాలు పరువు ప్రతిష్టలు ఎక్కడికి పోయాయి? మనమేమి హీనస్థితిలో లేం కదూ, లక్షలున్నాయి మన దగ్గర. ఉండనీయండి, ఉన్నంత మాత్రాన దోబరా చెయ్యాలని లేదు అని సమాధానం చెప్పి వెళ్ళిపోయాడు సిద్ధార్థ. రాఘవేంద్ర ప్రసాద్ బాధగా నిట్టూర్చాడు. పిల్లలు లేనన్నాళ్ళు పిల్లలో పిల్లలో అని ఏడ్చి తీరా పిల్లలు పుట్టబోయే సమయానికి ఆరు నెలల మనిషి చేత చేకరి చేస్తున్నాడే మీ ఆయన. లోపల సుందరం కంఠం వినిపించింది సిద్ధార్థకి. మరే ఇద్దరికి ఏదో చెడిందేమో, లేకపోతే పూచిక పుల్ల కదిలిస్తే అలసిపోతుంది అన్నట్లు చూసిన ముద్దుల పెళ్ళాన్ని ఇంటెడు పని చేయమండం విడ్డూరం కదూ దీర్ఘం తీసింది సత్య. విడ్డూరమే, సిద్ధార్థకి కాస్త తిక్క కూడా ఉన్నట్లుంది. ఆ కనపడ్డంలే, అయినా పోనిద్దు, హాయిగా వేళకి వెళ్ళి తినొస్తే మనకి సరిపోతుంది, లేని గొడవ మనకెందుకు అంది సత్య లేస్తూ. అంతేలే అని ఊరుకున్నాడు సుందరం. ఇవన్నీ శ్రద్ధగా ఆలకించాడు సిద్ధార్థ. ఇంకా ఆ పూటే వంటింట్లోకి జొరబడింది హరిప్రియ. సిద్ధార్థ మధ్యాహ్నం భోజనానికొచ్చాక అంతా అతనితో పాటే భోజనాలకి హాజరయ్యారు. అంత క్రితమే మామగారికి పెట్టొచ్చింది హరిప్రియ. హరి, నువ్వు కూడా భోజనానికి కూర్చో అన్నాడు సిద్ధార్థ. వడ్డించాలి కదా, మీరంతా తిన్నాక తింటాను. పర్వాలేదు, మనమేగా, అన్నీ ఇక్కడ సర్దితే కావలసినవి ఎవరికి వారే వేసుకుంటారు. భర్త మాటకి ఎదురు చెప్పలేక కాస్త అన్నం చింతకాయ పచ్చడితో కలుపుకుని గబగబా తిని లేచింది హరి. నువ్వింకా కూరలవి తినేదెప్పటికీ చివరికి కావాలని ఇలా సరిపెట్టుకున్నట్టు తోస్తోంది నాకు. అదేం లేదు, తినాలనిపిస్తే అన్నీ తింటాను అంది నవ్వి హరి. ఏమో మేమంతా కూర్చున్నాం, తినక మునిపేను చేయి కడిగేస్తున్నావు విసుగ్గా అన్నాడు సిద్ధార్థ. వంటలు సర్దుకుని పైకొచ్చింది హరిప్రియ. హరి, మందులు వాడుతున్నట్లు లేదు, అన్నీ అలాగే నిండుగానే ఉన్నాయి సీసాలు కోపంగా అడిగాడు సిద్ధార్థ. హరిప్రియ మాట్లాడలేదు. తనే మందు గ్లాసులో పోసిచ్చాడు సిద్ధార్థ. తాగు హరి, అప్పుడే ఆరు నెలలు సగం పడ్డాయి, కనీసం ఇప్పుడైనా శ్రద్ధగా వాడు. ఆ కంఠంలోని మార్దవానికి మాధుర్యానికి పులకించిన హరి వెంటనే తాగేసింది మందు.